ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. స్త్రీని వశపరుచుకునే సర్వ ఆకర్షణ మంత్రం స్త్రీ వశీకరణ మంత్రం, పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రం, స్త్రీ పురుష కళ్యాణ కన్విష్ట మంత్రం, భార్యాభర్తల ఏకం పరిపూర్ణం సర్వ ఏక వారణ మంత్రం అమ్మ ఇది. ఓం క్లీం క్లీం నమో కాళీ క్లీం క్లీం అముఖం శీఘ్రం క్లీం నమో హే కామం మహేశ్వం శ్రీముఖం ఆయుషం ధనం మానం ప్రాణం సర్వం ఏకం మమం కురుకురు స్వహ శ్రీ క్లీం క్లీం షఫట్ సర్వ ఆకర్షణే స్వహ. ఎంతటి మొండి స్త్రీ అయినా కూడా మీ మాట వినకుండా మీ నుంచి విడిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే గురువుగారిని సంప్రదించండి. సర్వ ఆకర్షణం చేయడం జరుగుతుంది. సర్వమంగళం ఏకం పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రం చేయడం జరుగుతుంది. జీవితంలో విడిపోకుండా సర్వ ఏక వచనము కళ్యాణ కన్వేష మంత్రం చేయడం జరుగుతుందమ్మా. శత్రు నాశనం శత్రు మానం చేయడం కూడా జరుగుతుంది. గురువుగారిని ఫోన్ చేయండి, సమస్య ఎంతో పూర్తిగా చెప్పండి, సమస్య లేకుండా తొలగించుకోండి.